ఖర్జూరం శక్తిని తక్కువగా అంచనా వేసే పొరపాటు చేయకండి, ఎందుకంటే ఆ ఆహారం అనేక పోషకాలకు నిలయం. రక్తహీనతతో బాధపడుతున్న వారికి ఇదొక వరంలా పనిచేస్తుంది. మెదడు శక్తి పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ప్రసవ వేదనను తగ్గిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన స్వీటనర్. దీనిని చక్కెరకు బదులుగా తీసుకోవచ్చు. ఖర్జూరాలతో పాటు ఖర్జూర విత్తనాలు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కానీ మనలో చాలా మందికి దీని గురించి తెలియదు. కాబట్టి ఖర్జూరం తిన్న తర్వాత దాని విత్తనాలను పారేస్తాం. ఖర్జూర గింజల్లో ఒలిక్ ఆమ్లం, ఫైబర్, పాలీఫెనాల్స్ ఉంటాయి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇవి అవసరం. ఖర్జూర గింజల్లో పొటాషియం, మెగ్నీషియం, భాస్వరం ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది రక్తపోటు నియంత్రించడంలో సహాయపడుతుంది. ఖర్జూర గింజలు తినడం వల్ల బరువు తగ్గుతారు. ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ వల్ల కడుపు ఎక్కువసేపు నిండుగా ఉండి ఆకలి తగ్గుతుంది. ఖర్జూర గింజలు కాల్షియం, భాస్వరంకు మంచి మూలం. ఇవి ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. మూత్రపిండాలకు కూడా మేలు చేస్తాయి, ఎందుకంటే అవి శరీరం నుండి విషాన్ని బయటకు పంపడంలో సహాయపడతాయి. జిమ్ వ్యాయామాలు చేసేవారు ఖచ్చితంగా ఈ ఖర్జూర విత్తనాలను తినాలి. ఇవి పనితీరును మెరుగుపరుస్తాయి, కండరాలలో వాపును తగ్గిస్తాయి, ఆక్సీకరణ ఒత్తిడి నుండి హానిని నివారిస్తాయి. ఖర్జూర విత్తనాలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో కడుపు సులభంగా శుభ్రమవుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది, బరువు కూడా తగ్గుతారు. కొత్త విత్తనాలను సేకరించి వాటిని బాగా శుభ్రం చేసుకోవాలి. తరువాత వాటిని ఎండలో ఆరబెట్టి మీడియం మంట మీద ప్యాన్లో వేయించాలి. అవి కరకరలాడుతున్నప్పుడు వాటిని తీసి ముక్కలుగా చేసుకొని గ్రైండర్లో పొడి చేసుకోవాలి. ఈ పొడిని ప్రతిరోజు గోరువెచ్చని పాలలో ఒక చెంచా చొప్పున తీసుకోవచ్చు. లేదంటే ఆ పొడిని నీరు లేదా తేనెతో కూడా కలిపి రోజుకొకసారి తినొచ్చు.